హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Nagamani natural vlogs. నేను మీ నాగమణి శంకర్. ఏంటి ఎమ్మీగా ఉంది, చూస్తేనే నోరు ఊరిపోతుంది, మౌత్ మౌత్ వాటరింగ్గా ఉంది అనుకుంటున్నారా? ఇదేంటో తెలుసా? పికిల్, చికెన్ పికిల్ అండి. అవును, మీరు వింటుంది నిజమే. ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే చికెన్ పికిల్ ఇంతవరకు యూట్యూబ్లో మీకు ఎవరు చెప్పినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ అయిన టిప్స్ కూడా చెప్తాను. ఇట్స్ పక్కా కొలతలతోటి చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. రండి చూద్దాం. ఫస్ట్ ఏం చేయాలంటే, ఇది చికెన్ నేను హాఫ్ కిలో తీసుకున్నాను, బోన్లెస్ అండ్ స్కిన్లెస్ అనమాట. కానీ వీళ్ళు కొంచెం స్కిన్తోనే వేశారు, తర్వాత నేను క్లీన్ చేశాను. ఈ మనం ఫస్ట్ చికెన్ని క్లీన్ చేసేటప్పుడు వెజిటబుల్ అయినా సరే కొంచెం సాల్ట్ అండ్ టర్మరిక్ పౌడర్ వేసి క్లీన్ చేసుకుంటే నీట్గా బాగుంటుంది. ఏదైనా క్రిములు ఉంటే చనిపోతాయి. ఇక అది నేను క్లీన్ చేసిన తర్వాత చూడండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను అనమాట. ఫ్రై చేసుకోవాలి కదా మనం, ఆ స్కిన్ అంతా తీసేసాను. స్కిన్లెస్ అని అన్నా కూడా వాళ్ళు స్కిన్తోనే ఇచ్చారు, అక్కడక్కడ ఉంది. సో ఇక మనం దీన్ని బాగా కొంచెం మ్యాగ్నేట్ చేసుకోవాలి. సాల్ట్ అండ్ పసుపు వేసి మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఆ తర్వాత డీప్ ఫ్రై చేసుకో అంటే డ్రై ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా డ్రై చేయాలి. చికెన్లో ఏ మాత్రం వాటర్ అనేది ఉండదు. ఇది ఫస్ట్ టిప్పు గుర్తుపెట్టుకోండి. వాటర్ ఉందంటే చికెన్ మనకి పిక్కలు నిల్వ ఉండదు. మీడియం సైజు కొంచెం ముక్కలు బాగా చిన్నగా కట్ చేసుకుని ఆ తర్వాత మంట కొంచెం చిన్నదిగా పెట్టుకోండి, ఒకేసారి హైలో పెట్టకుండా. ఇక దాంట్లో ఉండి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి మనం డ్రై రోస్ట్ లాగా చేసేసుకోవచ్చు. వాటర్ అయితే ఏమీ ఉండకూడదు, ఇలా మీడియం ఫ్లేమ్లో ఉండాలి. తర్వాత నేను పక్క స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టేశాను, మనం పొడి మసాలాకి తయారు చేసుకోవడానికి. ఇది గ్రేవీ రావడం కోసం ధనియాలు నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ తీసుకున్నాను అనమాట. తర్వాత మీకు ఇంకొంచెం ఎక్కువగా కావాలంటే గ్రేవీ పౌడరు కొంచెం రెండు టేబుల్ స్పూన్ తీసుకోండి. చెక్క మొగ్గ నాలుగు, తర్వాత ఆవాలు మెంతులు ఒక్కొక్క టీ స్పూను, ఇక లవంగాలు కూడా ఒక రెండు వేసుకోండి. లవంగాలు తర్వాత యాలకులు యాలకులు రెండు వేసుకోండి చాలు. ఇంకొంచెం గ్రేవీ కావాలంటే ధనియాలు వేసుకోవచ్చు. మంచిగా అది కూడా డ్రై రోస్ట్ చేయాలి. సరే, అది పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము. ఇది చూడండి, బాగా మీకు ఎక్కువసార్లు చూపిస్తున్నాను ఎందుకంటే క్లియర్గా చూడండి. ఎవరైనా చేస్తారు కుకింగ్ అనేది, కానీ కొంచెం టిప్స్ అనేది ఫాలో అయితే the best of taste చాలా బాగుంటుంది. అంత మంచి టేస్ట్ అయితే వస్తుంది. డ్రై రోస్ట్ అయిపోయింది, ఇవి కూడా చల్లారాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను పక్కన పెట్టాను. ఫస్ట్ అయితే ఇది పౌడర్ మంచిగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టేసాను. దీన్ని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసిన తర్వాత అల్లం వెల్లుల్లి నేను అల్లం ఇలా కట్ చేశాను. ఒక చిన్న ముక్క, అంగుళం సైజు ముక్క, ఒక గార్లిక్ ఒకటి ఫుల్గా తీసుకోండి, పైన స్కిన్ ఉన్నా పర్లేదు, ఏం కాదు. దీన్ని కూడా కొంచెం వాటర్ వేసి ఇలాగ మెత్తగా అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకున్న మనకి గార్లిక్ పేస్ట్ అయితేనే బాగుంటుంది. జింజర్ గార్లిక్ పేస్ట్ షాపులో తెచ్చింది లేదా మనం స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నది అస్సలు వద్దు, ఓకేనా. డీప్ ఫ్రైకి నేను ఫ్రీడమ్ ఆయిల్ వాడుతున్నాను. ఇక ఇది కూడా బాగా హీట్ అయింది. ఇది ఒక కప్పు అంటే పావు కిలో అనమాట. హాఫ్ కిలోకి చికెన్కి పావు కిలో ఆయిల్, ఓకేనా. ఇది సెకండ్ టిప్పు గుర్తుపెట్టుకోండి. ఇక చికెన్ని ఫస్ట్ మనం బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండు సార్లుగా వేసాను నేను చికెన్ అనేది. ఇది ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా క్వాంటిటీ ఏమీ ఉండకూడదు. ఇది పట్టుకుంటే గట్టిగా గులకరాయిలాగా గట్టిగా అయిపోతుంది రెడ్ కలర్లో, ఓకేనా. ఇక చికెన్ అంతా ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ ఆ ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్టు ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇది పచ్చివాసన ఉండకూడదు, తడి అనేది ఉండకూడదు, ఇది మాడిపోకూడదు, గుర్తుపెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఇది మాడిందంటే పచ్చడి టేస్ట్ బాగోదు, చాలా జాగ్రత్తగా ఉండాలి చేసేటప్పుడు, ఓకేనా. అది ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్నటువంటి చికెన్ని ఇందులో యాడ్ చేద్దాం. ఇక ఇది యాడ్ చేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టాం కదా గరం మసాలా పౌడర్, ఈ పౌడర్ని యాడ్ చేద్దాము. ఆ తర్వాత చిల్లీ పౌడర్ నేను వన్ థర్డ్ కప్ అంటే ముప్పావు కప్ అనమాట, అది కారం తీసుకున్నాను. దీనికి టేస్ట్ ఫస్ట్ మనం సాల్ట్లో మ్యాగ్నేట్ చేసాం కాబట్టి సాల్ట్ కూడా హాఫ్ కప్ తీసుకోండి. కారం ఏదైతే తీసుకున్నానో పసుపు కూడా దానిలో సగం తీసుకోవాలి, సాల్ట్ పసుపు కూడా కొంచెం వేయండి, ఓకేనా. ఇది బాగా కలిసిన తర్వాత ఆ వేడి నూనెలో ఫ్రై అయిపోయింది. స్టవ్ కూడా ఆపేసేయండి. ఆ కారం నురుగొస్తుంది చూడండి, అట్లాగది ఫ్రై అవ్వాలి. ఇక దీన్ని నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇది పూర్తిగా చల్లారాలి. ఇది మూడో టిప్పు గుర్తుపెట్టుకోండి. చల్లారిన తర్వాత మాత్రమే మనం లెమన్ జ్యూస్ యాడ్ చేయాలి. నేను హాఫ్ కిలోకి ఇది పెద్ద సైజు నిమ్మకాయ కాబట్టి ఒకటే తీసుకున్నాను. అండ్ దీంట్లో జ్యూస్ కూడా బాగా వస్తుంది, మంచి పండిన కాయ. చిన్నదైతే రెండు నిమ్మకాయలు తీసుకోండి. ఇది పెద్ద సైజు కాయ అండ్ జ్యూస్ బాగా వస్తుంది కాబట్టి ఒకటి మాత్రమే తీసుకున్నాను. ఇక ఇది బాగా చల్లారాలి. వేడిగా ఉందంటే మాత్రం పచ్చడి చేదొచ్చేస్తుంది, తినడానికి ఏమాత్రం పనికి రాదు. ఇది చల్లారిన తర్వాత లెమన్ జ్యూస్ యాడ్ చేసాము. అండ్ బాగా ఇది మసాలాలు, ఈ కారము, సాల్టు అంతా కలిసిపోయి గ్రేవీ చక్కగా రెడీ అయిపోయింది. ఇంకెందుకు లేటు, చూసారు కదా. Thank you అండి, తినేసేయండి మీరు కూడా.